త్రీ ఇయర్స్ అంటే డిస్ట్రిక్ట్ అయిన తర్వాత మనకి జూ July second twenty twenty టూలో first time general body meeting జరిగింది. అది అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ after gap of three years almost three years gap లో ఇప్పుడు general body meeting seventy fourth general.
Three మీద
మన ఇద్దరు అసెంబ్లీలో కూడా మాట్లాడుకున్నాం ఇవన్నీ, మళ్ళీ ఇక్కడ మీరు మాట్లాడుతున్నారు.
non non tribes non tribes non tribes G O number three అనేది వినమ్మా వినమ్మా జిఓ నెంబర్ త్రీ అనేది రాజ్యాంగంలోని రాజ్యాంగంలోని
మీరు అందరూ మాట్లాడితే ఇప్పటికే అవ్వదు సభ. అలా అయితే ఏంటి వినాలి సార్? వినాల్సింది మీరే. ఆ జీవో నెంబర్ త్రీ మీ మీరున్నప్పుడే పోయిందండి, మీకు తెలుసా? నేను మీరు బాగా విద్యావంతులు, మీరు ఎస్టీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కూడా చేశారు, మీకు అన్ని తెలుసు.
వినమ్మా వినమ్మా వినమ్మా
ప్రభుత్వంలో మా- మాట్లాడుతున్నారు కదా, ఎందుకు
అది వినమ్మా అని చెప్పే అధికారం మీకు లేదు.
వినమ్మా.
అధికారం లేదండి?
ఎందుకు వినాలి? మీరు వినాలి, నేను కాదు.
ఏ, కాదు కాదు,
మీకు అన్ని
సభలో
ఇప్పుడు ఎందుకు వాళ్ళు
తెలిసి మీరు నాకు కదా చెప్తారు.
సభలో మనం అరుచుకుంటే కాదు కదా.
మాట్లాడనివ్వకపోతే మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఇక్కడ? ఎవరు మాట్లాడతారు?
ఇది మనం మనం అరుచుకునే సభ కాదు కదా ఇది.
మీరు అంశం పక్కన వేసి అరుస్తున్నారు, నేను ఒక్కదానే సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఇది మనం అరు
మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, అరిస్తే అరిస్తే నిజం అబద్ధం, అబద్ధం నిజం అయిపోతుంది.
మినిస్టర్ గారు మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఇది మనం అరుచుకునే సభ కాదు. విషయాన్ని క్లారిఫై చేసుకునే సభ ఈ సభ. దయచేసి అర్థం చేసుకోండి.
అంటే నాకు చెప్పకండి, మీరు వినండి జాగ్రత్త.
వినమ్మ చెప్పేది దానిపైన
నాకు తెలుసు, ఎందుకంటే కౌన్సిల్లో మేము మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఆయన చెప్పాల్సిన చెప్పారు, అప్పుడు మేము సమాధానం చెప్పాం.
వినమ్మా, చెప్పేది వినమ్మా,
మీరు ప్లీజ్ అండి, మీరు వినండి ఫస్ట్, మీరు వినండి.
చెప్పేది వినమ్మా.
అయిపోయిన దాన్ని మీరు అనవసరంగా ఇప్పుడు మళ్ళీ తవ్వి, ఎందుకంటే గిరిజన ఇప్పుడు అన్యాయం చేయాలనే ఉద్దేశం గిరిజనులు మీరే చేస్తున్నారు.
మీరు
కానీ ఐదు సంవత్సరాలు డిఎస్సి ఇవ్వలేదు. ఈ రోజు నిరుద్యోగులకు డిఎస్సి రాగానే అందరూ హ్యాపీగా ఉన్నారు, డిఎస్సి ఆపమంటున్నారు మీరు. అది పద్ధతా?
మీరు గౌరవనీయులైన మంత్రి గారు ఉన్నారు, మీరు మంత్రి గారు ఉన్నారు, మీరు మంత్రి గారు ఉన్నారు.
పద్ధతా? నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పన్నెండు సార్లు డిఎస్సి ఇచ్చారు, పన్నెండు సార్లు ఇచ్చారు డిఎస్సి. మీరు ఒక్కసారి కూడా ఇవ్వలేదు, మీరు ఒక్కసారి కూడా ఇవ్వలేదు. వాలంటీర్లు కూడా ఇచ్చారు మీరే, కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలకు వాలంటీర్లు కూడా మీరే ఇచ్చారు, మాకు తెలుసు. వైసీపీ కార్యకర్తలు వాలంటీర్లు కూడా ఇచ్చారు, మాకు తెలుసు.
కేవలం ముప్పై పర్సెంట్ ఇస్తే ఇచ్చేసాం,
వచ్చిన తర్వాత గుర్తొచ్చింది మీకు.
మా ఆదివాసులకి ఇప్పుడు అన్యాయం జరుగుతుంది ఏదైనా ప్రత్యామ్నాయ కాదండి.
మరి గత గత ఐదు సంవత్సరాలు ఆదివాసీకి అన్యాయం జరిగినప్పుడు ఏం చేశారమ్మా మీరు?
మేము మేము నిజంగానే జియో నెంబర్ దృష్టిలో పెట్టుకుని ఆ రోజు డిఎస్సి ఆపాము.
గత ఐదు సంవత్సరాలు ఆదివాసీకి అన్యాయం జరిగినప్పుడు ఏం చేశారు మీరు?
జియో నెంబర్ జియో నెంబర్ త్రీ ఇవ్వడం వల్లనే ఆపాము ఆ రోజు.
గత ఐదేళ్ళు ఆదివాసీకి అన్యాయం జరిగినప్పుడు ఏం చేశారు?
ప్రెసెంట్ మేము ఇచ్చాం కదా, మేము ప్రత్యామ్నాయ మా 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 మాజీ ముఖ్యమంత్రి వారు ఏం చెప్పారంటే తప్పకుండా డెబ్బై ఐదు శాతాన్ని ఎస్టీలకు పెట్టిన తర్వాత డిఎస్సి ఇస్తామని అన్నారు.
అర్థం కదా, అర్థం కదా. గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగానే చెప్తున్నాను.
అలాగే ఇవ్వండి అంటున్నాం మేము. ఆ డిఎస్సి ఆపండి అంటున్నాము. ఆపండి, ప్రత్యామ్నాయంగా ఏదైనా ఆలోచించిన తర్వాతే ఈ డిఎస్సి ఇవ్వండి అని మేము అడుగుతున్నాము. అంతే కదా, ఏం
మీరు ఆత్మహత్య చేస్తున్నారు.
వస్తున్నారు. మూడు సార్లు నా మైక్ అటు తిరిగిందమ్మా. అవునమ్మా, అయినా మైక్ సమస్య కాదు ఇక్కడ, ప్లీజ్ మీరు మైక్ సమస్య కాదు. ఇప్పుడు మనం గిరిజనుల సంక్షేమం కోసం మనం కృషి చేయాలి, ఆదివాసీ సంక్షేమం కోసం మనం మీటింగ్ పెట్టుకోవాలి. ఒక సమస్య ఉంది, తప్పులేదు. ఆదివాసీకి వ్యతిరేకంగా ఏదైనా ఆర్డర్ వస్తుంటే మనం తీర్మానం చేద్దాం,
అదే సార్ అడుగుతున్నాము, అదే అడుగుతున్నాము.
గవర్నమెంట్ పంపిద్దాం, గవర్నమెంట్ మాట్లాడదాం. కానీ ఇంకా ఈ సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఉమ్మడి మూడు సంవత్సరాల తర్వాత ఫస్ట్ ఎయిట్ డే మీటింగ్ అంటే నా లెక్క ప్రకారం మొన్న కూడా జిల్లా పరిషత్లో మీరు ఉన్నారు. ఏమనుకున్నామమ్మా, కొన్ని సబ్జెక్టులకు డిస్కస్ చేద్దాం అనుకున్నాం మేము.
సబ్జెక్ట్
అందుకే ప్రత్యేకంగా మాకున్న గ్రామాలు తక్కువైనా నేషనల్ వైడ్ స్టేట్ వైడ్ ఏమున్నాయేమో తెలుసుకుని మేము కూడా రిప్రజెంట్ చేద్దామని వచ్చాం. దయచేసి మీ సమస్య చెప్పారు, ఒకరు చెప్పారు, రూలింగ్ ఇస్తారు కలెక్టర్ గారు, చైర్మన్, మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. ఒకరికి సమస్య పరిష్కారం కాదు, మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ఒప్పుకుందాం, మనం గవ చేద్దాం, మనం గవర్నమెంట్ రాద్దాం.
తీర్మానం చేద్దాం,
ప్లీజ్ ఒక్క మాట కూర్చోండి కదా, కూర్చోవాలి మీరు, కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ పద్ధతి కాదు, కూర్చోండి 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 చెప్తాను నేను మైక్ కాదు ఉంటాను, మీరు కూర్చోండి, మీకే క్లియర్గా మాట్లాడతాను నేను, మాట్లాడి చేతిలో కూర్చోండి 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 మాట్లాడు.
కానీ మరి మాట్లాడనివ్వట్లేదు. అదే తప్పు. మళ్ళీ మీరు మీరు బాగాలేదు అంటున్నారు. మళ్ళీ ఒక ఎంపీపీ జడ్పీటీసీ బాగాలేదని అంటే అది మాట రప్పిస్తాను, మాట రప్పిస్తాను.
కూర్చోమా కూర్చో కూర్చోమా సార్ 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 కలెక్టర్ గారు కూర్చోండి.
ఆగండి సార్, ఆగండి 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 ఆగండి.
అయ్యో ఓం తమ్ముడు మీరు ఏమంటారు ఏమా చైర్మన్ గారు మాకు పద్ధతి కాదమ్మా. ఆయన మా హైదరాబాద్ నేను హైదరాబాద్ మీరు అందరూ కూర్చోండి.
అంటే
చదవండి మీరు మీటింగ్
మూడేళ్ళ నుంచి జరగలేదు, ఇప్పుడే జరగనివ్వండి అంటున్నా.
చదవండి కాదు, కూర్చొని చెప్పండి, రిక్వెస్ట్ చేయండి.
జరగనివ్వమంటున్నా. నువ్వంటే
మీరు గౌరవం మీరు గౌరవం కూర్చోండి,
సుప్రీంకోర్టులో కొట్టేసి మీకు తెలుసు.
వినమ్మా,
సుప్రీంకోర్టులో మీరు ఒక లాయర్ని పెట్టుంటే కొట్టేది కదా, వెళ్తది కదా.
వినమ్మా, చెప్పేది వినమ్మా,
ఏ వినమంటే మీరు వినరా? చేస్తలే కదా, చేస్తలే కదా.
చెప్పాక మాట్లాడతారండి మీరు, చెప్పేది వినండి మీరు.
మీరు చెప్పినవన్నీ విన్నాక ఇక్కడ వచ్చినట్టున్నాం లాస్ట్కి.
దానిలో మినిస్టర్ గారు అన్న మాట ఏంటంటే, ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం అప్పీల్ చేయలేదు.
మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలాగన్నావు.
నేను స్పీడ్గా
మర్యాదగా మాట్లాడడం కూడా కొంతమందికి రావట్లేదు.
మీడియా వాళ్ళ దృష్టిలో పెడుతున్నాను. నేను ఇక్కడ ఇక్కడ
కొంతమంది అన్న మిమ్మల్ని మీరు గంటల కొద్ది మాట్లాడుతూ ఉంటే
సుప్రీంకోర్టు అప్పీల్ చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా
తప్పదమ్మా, సమస్యలు వినాలి.
ఆ సమస్యలు కాదు, తగుళ్ళు అవి.
తీసుకుని అప్పీల్ చేసింది. అప్పీల్ని కూడా సుప్రీంకోర్టు తిరస్కరించింది. మీకు ఎవరు కావాలన్నా డాక్యుమెంట్లు మొత్తం ఉన్నాయి నా దగ్గర.
రేపు పేపర్లో ఇచ్చేయండి, మీడియాకి ఇచ్చేయండి.
వినండి వినండి, మేడం గారికి తెలుసు, తెలియక మంత్రి గారికి తెలియకుండా అలాంటి విషయాలు. ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్, ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీని ఇద్దరు పిలిచి జియో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ కావాలి, ఒకవేళ రాజ్యాంగపరమైనటువంటి చిక్కులుంటే ఆల్టర్నేటివ్ జీవోన్నా తేవాలి, ఏం చేద్దాం?
మీ ధారాళంగా అబద్ధాలు చెప్పేయకండి ప్రభుబాబు గారు, ధారాళంగా అబద్ధాలు చెప్పేయకండి. అసలు పట్టించుకోలేదు. జీవో నెంబర్ త్రీ గురించి పట్టించుకోలేదు, అసలు మీరు పట్టించుకోలేదు.
ఎవరు చెప్పారు పట్టించుకోలేదని?
తప్పు చేయండి. మీరు అలా మాట్లాడితే ఒప్పుకోను నేను. మీరు ఇష్టం వచ్చినట్టుగా వినండి, నువ్వు విను అంటే ఒప్పుకోను నేను.
మీరెందుకు ఒప్పుకోరు? మీరెందుకు ఒప్పుకోరు?
మీరే నన్ను డిక్టేట్ చేయడానికి ఎందుకు డిక్టేట్ చేస్తారు మీరు నన్ను?
కాదమ్మా, మీరెందుకు ఒప్పుకోరు? మాది ఉంది అని చెప్పినప్పుడు మీరెందుకు ఒప్పుకోరు?
మీరు చెప్పేసి చెప్పేసి మీకు ఎమ్మెల్సీ గారు
మీరు
మీరు డిక్టేట్ చేయకూడదు.
ఏం చెయ్యాలి అని చెప్పేస్తే సరిపోద్ది. మళ్ళీ మళ్ళీ చెప్పండి.
అదే చెప్తాను సార్ నేను. దీనికి దీనికి పరిష్కారం ఆ రోజుల్లో గత ప్రభుత్వం చేసినటువంటి పరిష్కారం.
ఒకసారి ఉండమ్మా, ఉండమ్మా.
ఇవాళ మూడేళ్ల తర్వాత పాలకవర్గ సమావేశం జరిగింది ఐటీడీఏ గవర్నమెంట్ మీటింగ్. మళ్ళీ నెక్స్ట్ ఎన్ని నెలల్లో జరుగుతుంది? ఇవాళ కార్యక్రమం తీరు ఎట్లా ఉంది చెప్పండి.
అందరికీ నమస్కారం. మూడేళ్లగా ఐటీడీఏ పాలకవర్గ సమావేశం జరగలేదు అంటే దాని అర్థం గిరిజనుల తాలూకా సమస్యలు తెలుసుకోలేదని అర్థం కదా. ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు, జడ్పీ చైర్మన్ ఉన్నారు, పదకొండు మండలాల్లో ఎంపీపీలు జడ్పీటీసీలు మొత్తం ఉన్నారు. ఉండి కూడా కనీసం గిరిజనుల సమస్య తెలుసుకోలేదు. పైగా ఎదురుదాడి చేస్తున్నారు, అబద్ధాలు చెప్పుకుంటూ మీదకు వస్తున్నారు. నిజంగా ఈ అబద్ధాలు చెప్పడం వల్లే కదా పదకొండు సీట్లలో మిగిలిపోయారు వాళ్ళు. కానీ ఈరోజు కొత్తగా జీవో నెంబర్ త్రీ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఎవరైనా జీవో నెంబర్ త్రీ గురించి మాట్లాడొచ్చు, వైసీపీ పార్టీ వారు మాట్లాడడానికి లేదు. సుప్రీంకోర్టులో కనీసం ఒక లాయర్ని పెట్టి కనీసం వాదించడానికో అఫిడవిట్ వేయడానికో వెళ్ళని మనుషులు ఈరోజు జీవో నెంబర్ త్రీ గురించి మొసల కన్నీరు కారుస్తూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల తాలూకా సానుభూతి ఆలోచిస్తున్నారే, అది కరెక్టే అంటారా? ఆలోచించండి ఒకసారి మీరు. ఎందుకంటే అందరూ వస్తున్నారు, మీద మీదకు వచ్చేస్తున్నారు పూర్తిగా. అంటే వాళ్ళు మాట్లాడే పద్ధతి కూడా ఏకవచనంతో మాట్లాడుతున్నారు. నేను ఎలా మాట్లాడాను, వాళ్ళు ఎలా మాట్లాడారు మీరు కూడా చూశారు. ఎందుకనంటే అది అక్కడ సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటి ఆలోచించాలి. వాళ్ళ తీర్మానం అన్నారు, తీర్మానం చేయడానికి నేను రెడీ అని చెప్పాను, అది కూడా మీరు అంతా విన్నారు. తీర్మానం చేసేటప్పుడు కూడా జీవో నెంబర్ త్రీ అని తీర్మానం చేయలేము, ఎందుకంటే దాన్ని మీరు చంపేశారు. ఇప్పుడు మళ్ళీ వేరే జీవో పెట్టి మనం తీర్మానం చేయాలి. ఆ జీవోని మనం కోర్టులో వేయడానికి వీటిలన్నిటికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎందుకంటే గిరిజనులకు మొదటి నుంచి హక్కుల్ని కాపాడేది ఆ రోజు నందమూరి తారక రామారావు గారు, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారే. మధ్యలో మీరు చేసింది ఏముంది? జగన్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక రోడ్డు అని ఇచ్చారా? ఏదైనా ఒక పనికొచ్చిన పని చేశారా? అంతెందుకు మాట్లాడుతున్నప్పుడు వాళ్లే ఒప్పుకున్నారు, గత గవర్నమెంట్ బిల్లులు రాలేదు, బిల్లులు రాలేదు. బిల్లులు ఎలా వస్తాయి? అసలు బిల్లులు మీరు ఇస్తే కదా వస్తాయి. బిల్లులు ఇవ్వక కాంట్రాక్టర్లు ఏ అది కూడా మా మీద పెట్టద్దామని మీరు బిల్లులు ఇచ్చేయండి అంటున్నారు. అంటే కొంతమంది తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. అందులో ఒక ఎంపీపీ గారు లేచి, గత గవర్నమెంట్లో చాలా పెన్షన్లు తీశారమ్మా, ఇప్పుడు మీరైనా ఇవ్వండి అన్నారు. ఇస్తాం, మాకు ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అర్హులైన పేదవాళ్ళకి ఇద్దాం అనుకున్నాం. తర్వాత ఇంకొక ఆమె అన్నారు, గత గవర్నమెంట్లో గంజాయి విచ్చలవిడిగా దొరికేది, ఏ గట్టు పుట్ట మీద కూడా పండించేవాళ్ళు, ఇప్పుడు దొరకట్లేదు. కాబట్టి ఎక్కడో స్కూల్స్లో అక్కడక్కడ చిన్న చిన్నది కనిపిస్తుంది, మీరు దాన్ని అరికట్టండి ఖచ్చితంగా. ఎందుకంటే గంజాయి మీద ఉక్కు పాదం మోపి గంజాయిని పూర్తిగా నిర్మూలన చెయ్యాలి అని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక సంకల్పంతో గిరిజన బిడ్డల్ని కాపాడాలి అని, ఒక లక్ష ఎకరాల్లో కాఫీ తోటలు పండించాలి అని, అలాగే ఈ స్పైసెస్ ఏమున్నాయో ఈ ఫ్రూట్స్ ఏమున్నాయో ఇవన్నీ పండించి జీసీసీకి కూడా ఆదాయం రావాలని ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ ఈరోజు వాళ్ళు ఎదురుదాడికి దిగుతున్నారు. ఎదురు దాడి అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి ఎదురుదాడి చేసి ప్రజలు నమ్మలేనటువంటి అబద్ధాలు చెబుతూ ఎప్పుడు ఇవన్నీ ప్రజలు నమ్మేస్తున్నారు అనుకున్నారు. కానీ ప్రజలు కరెక్ట్ అయిన సమయంలో దెబ్బ కొట్టారు, పదకొండు సీట్లతో ఆపారు. నూట యాభై ఒకటి ఎక్కడా, పదకొండు ఎక్కడా, అదేనా వాళ్ళు ఆలోచించాలి. అందులో వాళ్ళ నాయకుడు బయటకు రావాలంటే పరదాలు ఉండాలి, పోలీసులు ఉండాలి, మనుషులు ఉండకూడదు, పూర్తిగా చెట్లు కూడా ఉండకూడదు. మన అరకు పాడేరులో చెట్లు లేకుండా ఎట్లా ఉంటాయి చెప్పండి. అందుకే ఇటువైపు ఎప్పుడు కన్నెత్తి చూసిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఆయనకు కావాల్సింది ఇక్కడ గంజాయి పంట తీసుకెళ్ళడం, దాచుకోవడం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం నుంచి సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా సాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో మీరు చూశారు. విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు మెగా డిఎస్సికి ఒక నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ తీసేయండి, అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవదు అంటే ఎలా అండి? అంటే మీరు ఐదు సంవత్సరాలుగా డిఎస్సి ఇవ్వలేదు, ఇప్పుడు మేము ఇచ్చిన డిఎస్సిని క్యాన్సిల్ చేయమంటున్నారు. నిజంగా అది పద్ధత? అంటే వాళ్ళు పద్ధతి లేని మాటలు ఎలా మాట్లాడారో మీరే అబ్జర్వ్ చేశారు అందరూ కూడా. కాబట్టి మెగా డిఎస్సి జరుగుతుంది, అందులో పదహారు వేల పోస్టులు ఖచ్చితంగా అవుతాయి. అందులో రెండు వేల గిరిజనులకు ఇస్తున్నాం. ఖచ్చితంగా గిరిజనులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసే ప్రభుత్వం తీసుకుంటుంది, అది మా బాధ్యత తెలియజేస్తున్నాను.
మళ్ళీ పాలకవర్గ సమావేశం
పాలకవర్గ సమావేశం ఖచ్చితంగా ఆరు నెలలక తొమ్మిది నెలలక ఏ విధంగా జరగాలో ఆ దాని ప్రకారమే ఖచ్చితంగా జరుగుతుందండి అన్ని. ఎందుకంటే తొమ్మిది ఐటీడీలు ఉన్నాయి, ఏ ఐటీడీలో కూడా పాలకవర్గ సమావేశాలు జరగలేదు. ఇప్పుడు ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాం. ఎస్.
Thank you.